నమస్తేనో. సర్లే కానీ అందరికి ఇతర దేశాల్లో ఉండే వాళ్ళకు, గల్ఫ్లో ఉండే వాళ్ళకు, అమెరికాలో ఉండే వాళ్ళకు, లండన్లో ఉండే ప్రతి ఒక్కరికి, మన చుట్టుపక్కల ఎవరైతే సంబంధించి ఉండాలో వాళ్ళతో జాగ్రత్తగా మెలగండి. ఎటువంటి మాటలు మాట్లాడకుండా ఏమి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏమడిగినా ఏది ఏమి రెచ్చగొట్టినా కానీ మీరు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు అవకాశం ఇవ్వకండి. మనం ఉండేది వేరే దేశంలో, ఏంటి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇదే నా పాయింట్ ఆఫ్ వ్యూ, నేను చెప్తాను ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్క దేశంలో ఎక్కడైతే మన indians ఉన్నారో ఆ indians ప్రతి ఒక్క దేశం వాళ్ళ ప్రభుత్వాలు చెప్పేది ఏంటంటే, మీకు వాళ్ళకి యుద్ధాలు జరుగుతున్నాయి. వాళ్ళ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ మీకు వాళ్ళకి యుద్ధాలు జరుగుతున్నాయి, indians కి వాళ్ళకి యుద్ధాలు జరుగుతున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళతో ఎటువంటి కరాచలనం చేయొద్దు, ఎటువంటి మాటలు మాట్లాడద్దు అని చెప్పి చెప్తాను అన్నమాట. ప్రతి ఒక్క గవర్నమెంట్ చెప్తాను, ఇక్కడనే కాదు ప్రతి ఒక్క దునియాలో ఎక్కడ ఉంటారో మన వాళ్ళంతా వాళ్ళందరూ చెప్తాంది, మీరు జాగ్రత్తగా ఉండండి, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన త్రివిధ దళాలు ఊంచిడుచాడాయి, భయపడాల్సిన అవసరం, కుమ్మిడుచాడాయి, భయపడాల్సిన అవసరం లే, మీరు పోయి కలపడాల్సిన అవసరం లే. మీరేందంటే ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇదే మాట, ఇంకేం చెప్పను నేను. ఇది జాగ్రత్తగా ఉండండి. మన కువైట్లో కువైట్లో ఉండేవాళ్ళు కానీ, సౌదీలో ఉండే కానీ, దుబాయ్లో ఉండే కానీ, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు అంగళ్ళ కాడికి పోయినప్పుడు కానీ, జమ్మాల కాడికి పోయినప్పుడు కానీ, ఎవరన్నా ఏమైనా మాట్లాడినా మాకు సంబంధం లేదు, మేమేంది ఇక్కడ పని చేసుకుంటున్నా, మాకు ఏమైంది కూడా మాకు తెలియదు, మేము చూడం వార్తలు కూడా, మా పని మాది అయిపోయి అంతవరకే. అదే మాటతో ఉండండి. ఎందుకంటే రెచ్చగొట్టే తత్వాల్లో ఉండరన్నమాట, రెచ్చ రెచ్చగొడతారన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, రెచ్చగా రెచ్చిపోయాకండి, వద్దు. ఇక్కడ మనం రెచ్చి మనం వచ్చింది వేరే విధంగా వచ్చినాము, మనం ఇక్కడ రెచ్చిపోవాల్సిన అవసరం లే, మీరు రెచ్చిపోవాల్సిన అవసరం లే. బార్డర్లో మన త్రివిధ దళాలు కుమ్మిడిసి రెచ్చిపోతా ఉన్నాయి, వాళ్ళు రెచ్చిపోతే చాలు, మీరు రెచ్చిపోవాల్సిన అవసరం లే. కాకపోతే ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇదే మాట. ధైర్యంగా ఉండడం అంటే పోయి వీధుల్లో తిరగమని కాదు, జాగ్రత్తగా అంటే ప్రశాంతంగా ఉండండి, ఏ ఆలోచన లేకుండా.